రేపు పొద్దున వెళ్ళి ఎవరికో అబ్బాబాబాబా రాత్రి అండి చాలా బాగా మాట్లాడాడండి ఆయన, మూడో రోజు అండి మేము వెళ్ళామండి, అబ్బాబాబా అసలు ఎవరు కదలలేదండి, చాలా బాగా చెప్పాడండి, ఈ దిక్కుమాల సర్టిఫికెట్లు నాకు అవసరం లేదు. మరి ఏం చెప్పాలి? ఇంతసేపు నిలబడి దేవుని పక్షాన దేవుని వాక్యాన్ని దేవుని ఆత్మతో నీకు బోధించినప్పుడు ఆయన నీ నుంచి కోరుతున్నది ఇది అని నీకు అర్థం అవ్వాలి. అర్థమైందా? దేవుడు ఇలా కోరుతున్నాడు కాబట్టి తన సేవకుడి ద్వారా నాతో సూటిగా మాట్లాడాడు అనే సత్యం నీకు అర్థం అవ్వాలి. అది అర్థమైతే ఇప్పుడు ఆ సెంటు బాటిల్లో పోయబడిన సెంట్ లాగా నీలో ఆయన పరిమళ సువాసనగా పోయబడతాడు. నీలో ఆయన ఏమవుతాడు? పరిమళ వాసనగా ఉండుటకు పోయబడతాడు. అప్పుడు నీలో నుండే క్రీస్తు ప్రకాశిస్తాడు. అర్థమైందా? నీలో వెలుగుతున్న దీపం అయినా, నీలో నుండి ప్రకాశించే దీపం అయినా ఆయన నీలో నుండి ప్రకాశించాలని కోరుతున్నాడు.